Telangana రాష్ట్రంలో మహిళా శాంతి భద్రతపై రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని వివరిస్తూ అసెంబ్లీలో మాట్లాడిన మహిళా నాయకురాలు మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డిని ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అవమానపరుస్తూ అనుచిత వ్యాఖ్యలు చేయడానికి నిరసిస్తూ రాజాపేట మండలం బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు సట్టు తిరుమలేష్ ఆధ్వర్యంలో మండల బీఆర్ఎస్ శ్రేణులు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో మండల బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఎప్పటికప్పుడు ఎండగడుతున్నటువంటి టీఆర్ఎస్ ఎమ్మెల్యేను తట్టుకోలేక, మతి స్థిమితం లేక గౌరవ ముఖ్యమంత్రి revanth reddy స్థాయి తప్పి మాట్లాడుతుండు. నిజంగా కూడా నిన్న మాట్లాడిన మాటలు బేషరతుగా మహిళా లోకానికి క్షమాపణ కోరాలి, క్షమాపణ చెప్పాలని రాజాపేట మండల టీఆర్ఎస్ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా తను పులివిద్య శాస్త్రం ఉంది, తను మొన్నటి వరకు chandrababu నాయుడు దగ్గర పనిచేసి నోటుకు ఓటు నోటుకు ఓటు ప్రకారము డబ్బులు ఇస్తూ దొరికిన రెడ్ హ్యాండ్ దొరికిండు. తను వచ్చిన తెలుగుదేశం నుండి వచ్చి ఇలా కాంగ్రెస్ లో ఉన్నటువంటి సీనియర్ నాయకులు భట్టి విక్రమార్క గాని, శ్రీధర్ బాబు గాని ఎంతో మంది సీనియర్లను పక్కకు పెట్టి దొడ్డిదారిన ముఖ్యమంత్రి అయిన నువ్వు మా నాయకురాలపై సునీతా లక్ష్మారెడ్డిపై, అదేవిధంగా సబితా ఇంద్రారెడ్డిపై చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, నువ్వు ఇలాగనే మాట్లాడుకుంటూ పోతే తగిన మూల్యం చెల్లించక తప్పదు. నువ్వు ఈరోజు ఒక్కరిని కాదు, యావత్తు తెలంగాణ ఉన్న ప్రజలందరినీ కూడా మోసం చేసుకుంటూ పోతున్నావు. మొన్న ఈ రోజు మహిళా లోకానికి రెండు వందల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నావు, ఈ రోజు వరకు కూడా ఇచ్చిన పాపన అవ్వలేదు. ముసలిలో పింఛను పెంచుతున్నావు, ఈ రోజు కూడా పింఛను పెంచలేదు. అంతేకాకుండా నిన్నటిని రైతులకు ఇచ్చిన రుణమాఫీలో కూడా పచ్చి మోసం చేస్తున్నావు. ఇది నీకు తగదు. నీకు శాతగాని హామీలు ఇచ్చి గద్దెనెక్కి ఇలా ప్రజలను అవమానపరుస్తున్నావు బిడ్డ. ప్రజలు తిరగబడ్డ రోజు నిన్ను తరిమి తరిమి కొడతారని ఈ సభాముఖంగా హెచ్చరిస్తున్నాం. రేపు రానున్న రోజులలో నువ్వు చేసిన ఆరు గ్యారెంటీలు అమలు చేయకపోతే స్థానిక సంస్థలలో టీఆర్ఎస్ పార్టీకి ప్రజలు బ్రహ్మరథం పడతారు. ఆ ఓటు ద్వారా నీకు తగిన బుద్ధి చెప్తారని హెచ్చరిస్తూ సెలవు తీసుకున్నాను. జై జై Telangana.
C M C M C M C M.
Down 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 down.